ఒకసారి చదువుదామండి. 26వ అధ్యాయం మత్తయి సువార్త 30వ వచనం.
అంతట వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళి
అంతటి వారు కీర్తన పాడి ఆ ఒలీవల కొండకు వెళ్ళిరి. ఇక్కడ కీర్తన పాడుతుంది ఎవరంటే యేసు ప్రభు మరియు ఆయన శిష్యులు. అది మనం గమనిస్తున్నాం. రెండవదిగా అపోస్తుల కార్యాల గ్రంథంలో చదివాం కదా, ఇప్పుడు డైరెక్ట్ మనం ప్రకటన గ్రంథం చదువుదాం, ఓకేనా? జెకర్యా గ్రంథం 14:4 అవన్నీ తర్వాత చూద్దాం. ఒకసారి మనం ప్రకటన గ్రంథానికి వద్దాం. ప్రకటన గ్రంథంలో 14వ అధ్యాయంలో మనము చదువుతున్న వాక్యంలో ఏముందంటే మొదటి వచనం, ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలువబడి ఉండెను.
నిలువబడి ఆయన నామమును
ఆయనతో పాటు ఉన్నవారు ఎంతమంది అంటే 1,44,000 మంది. సో వీళ్ళు ఏం చేస్తున్నారు? మూడవ వచనం, ఒక క్రొత్త కీర్తన పాడుతున్నారు. యేసు ప్రభు ఆయన శిష్యులు పాట పాడుతూ ఒలీవల వనమనబడిన కొండకు వెళ్ళారు. ఇక్కడ మనం చదువుతున్న దగ్గర కూడా యేసు ప్రభువుతో పాటు గొర్రెపిల్లతో పాటు ఉన్న 1,44,000 మంది వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు? ఒక క్రొత్త కీర్తన పాడుతున్నారు. అయితే ఇక్కడ ఒక మాట ఉంది, ఆ కీర్తన ఎవ్వరు నేర్చుకొన జాలరు అనే మాట మనం ఇక్కడ చదువుతున్నాం, రైట్? ఇప్పుడు ఇదే మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఏముందంటే, నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు అంటున్నాడు. సో నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు ఎక్కడున్నామన్నాడు? యెషయా 8:18 ఇందాక చెప్పుకున్నాం కదా, సీయోను కొండ మీద. చెప్పండి ఎక్కడ? సో మొత్తం ఈ మూడు వచనాల్ని కంబైన్ చేసి ఇలా చెప్పుకుందాం. యేసుక్రీస్తు మరియు ఆయన శిష్యులు కలిసి ప్రయాణం చేస్తున్నారు. యేసుక్రీస్తు ఆయన శిష్యులు కలిసి పాట పాడుతూ వెళ్తున్నారు అన్నమాట. సో ఈ పాట పాడుతూ వెళ్తున్నప్పుడు వీళ్ళు ఎవరిని జయించారు? ఆ యాంటీ క్రైస్ట్ మరియు యాంటీ క్రైస్ట్కి ఆ బలం అప్పగించిన వాళ్ళు ఉన్నారు కదా, వారిని జయించారన్నమాట. చూద్దాం రండి, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 14 వచనం.
వీరు గొర్రెపిల్లతో యుద్ధం చేతురు గాని
వీరు గొర్రెపిల్లతో యుద్ధం చేతురు కానీ గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునే ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై.
గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందున
మీరు చెప్పండి, ఇప్పుడు నమ్మకమైన వారంటే మనం ఏం నేర్చుకున్నాం అంటే వాళ్ళు ఈ ప్రభువుతో కలిసి నిజంగా పాడుతున్నారు. వాళ్ళ ప్రభువుతో కలిసి నిజంగా పాడుతున్నారు, కానీ వాళ్ళు పెదవులు కదపట్లే. పాట ఎలా పాడాలి? యెషయా గ్రంథం 54వ అధ్యాయం మొదటి వచనంలో ఏముంది? జయగీతం ఎత్తుమనే దగ్గర కేకలు వేయుము. అర్థమైందా? గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 24 నుంచి మీరు చదివినా అక్కడ కూడా ఏముంది? కేకలు వేయమంటే పాట ఎలా పాడాలి? కేకలు వేస్తూ పాడాలి. అంటే ఇప్పుడు యేసు ప్రభుతో ఉన్నవారిలో పాటలు ఎవరైతే కేకలు వేస్తూ పాడుతున్నారో వారిని బట్టి విజయం వచ్చింది.
స్టాన్లీ అన్న మీరు ఎలా పాడతారో వినలేదు, నేను వింటాను తర్వాత నెక్స్ట్ ఒకసారి వింటాను. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో మీరు 17వ అధ్యాయం ఒకసారి మళ్ళీ చదివితే ఇక్కడ ఏముందంటే 14లో పిలువబడిన వారు ఏర్పరచబడిన వారు నమ్మకమైన వారై ఉన్నందున ఆయన రాజులను జయించును. కాబట్టి ఇప్పుడు ప్రయాణం అంతా కూడా యేసుక్రీస్తుతో కలిసి పాట పాడుతూ చేసే ప్రయాణమే. యేసుక్రీస్తుతో కలిసి పాట పాడాలంటే పాటకి ఏం కావాలా? సంగీతం కావాలా. కానీ ముఖ్యంగా పాటకి ఫస్ట్ లిరిక్స్ కావాలా. లిరిక్స్ ఉంటే దాని వెనకాల సంగీతం వస్తుంది, దాని వెనకాల నాట్యం కూడా వస్తుంది. అయితే లిరిక్స్ మనకు ఎలా వస్తాయి అంతే, దేవుడు మనకి ఈ దినాల్లో ఏం బయలుపరచబడితే అదే లిరిక్స్ మనకి. అందుకనే దేవుడు మనకు బయలుపరచబడతానే ఉంటాడు కాబట్టి మనం ఎప్పుడు క్రొత్త కీర్తన పాడుతూనే ఉంటాం. సో క్రొత్త కీర్తన పాడాలి, క్రొత్త కీర్తన నేర్చుకోవాలి. ఆ క్రొత్త కీర్తన నేర్చుకోవటమే ఆయన యొక్క శిష్యులుగా ఉండటానికి మనకు ప్రభు ఇచ్చిన ఒక గొప్ప ప్రత్యేకత. అదే దినాల్లో ఇదే దినాల్లో, అదే దినాల్లో ఇదే దినాల్లో చాలామంది యాంటీ క్రైస్ట్ ఫాలోవర్స్ కూడా ఉన్నారు. ఈ యాంటీ క్రైస్ట్ ఫాలోవర్స్ ఏం చేస్తున్నారు? వాళ్ళ క్రొత్త కీర్తన నేర్చుకోవట్లేదు, వారు ఇక్కడ 666 ముద్ర వేసుకుంటున్నారు. ఇక్కడేమో వాళ్ళు 666 ముద్ర వేసుకొని వాళ్ళు తమ ప్రత్యేకతను చెప్తుంటుంటే, యేసుప్రభు శిష్యులు 666 ముద్ర లాంటిది కాదు, కానీ వాళ్ళకు క్రొత్త కీర్తన నేర్చుకొని వారు తమ ప్రత్యేకతను చెప్పుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఎన్ని టీములు ఉన్నాయి? 2 టీములు ఉన్నాయి. ఒక టీం ఏమో 666 ముద్ర ద్వారా తమ యొక్క ప్రత్యేకతను చెప్తే, ఇంకో టీం ఏమో క్రొత్త కీర్తన ద్వారా వారు తమ యొక్క ప్రత్యేకత చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం దేని మీద ఫోకస్ పెట్టాలి? కీర్తనే. ఒక క్రొత్త కీర్తన పాడాలి. యేసు ప్రభువుతో కలిసి ఒక క్రొత్త కీర్తన పాడుతూ మనం ప్రయాణం చేయాలన్నమాట. ఎందుకంటే ఈ క్రొత్త కీర్తన పాడుతూ వాళ్ళు ఎక్కడికి వచ్చారు? యేసు ప్రభు ఆయన శిష్యులంటే ఒలీవల కొండకు వచ్చారని మనం చదువుతున్నాం కదా. అసలు ఒలీవల కొండ అంటే ఏంటంటే యేసు ప్రభు ఈ భూమి మీదకి రాజుగా వచ్చినప్పుడు ఆయన అడుగుపెట్టే కొండ. మొట్టమొదటి యేసు ప్రభు ఎక్కడ దిగాడు? డైరెక్ట్గా మరియమ్మ గర్భంలో దిగాడు, మరియ గర్భంలో దిగాడు. కానీ ఈసారి యేసుప్రభు ఎక్కడ ల్యాండ్ అవబోతున్నాడు? ఒలీవల కొండ మీద. సంఘం కొరకు వచ్చినప్పుడు మధ్యాకాశం, ఆకాశ మండలానికి మనమే వెళ్ళిపోతాం. ఎందుకంటే అక్కడికి ఆయన రాజుగా రావట్లేదు, ఆయన మన రక్షకుడుగా వస్తున్నాడు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం ఆఖరి వచనంలో ఉంది, అక్కడి నుంచి యేసుక్రీస్తు రక్షకుని నిమిత్తం కనిపెడుతున్నాడు. అక్కడికి రక్షకుడుగా వస్తాడు, కానీ రాజుగా ఎక్కడికి వస్తాడు?
ఒలీవల కొండ మీదకి వస్తాడు. కాబట్టి ఇప్పుడు మనము ప్రభు అయిన యేసుక్రీస్తును వెంబడిస్తున్న శిష్యులమైతే మన యొక్క రాయల్టీ, మన యొక్క రాజరికం ఏంటంటే ఆరాధన చేయటమే, లేదా ప్రభువుని గురించి పాడటమే మన రాజరికం. మనం క్రొత్త కీర్తన పాడుతూ ఉండాలి. ఓకేనా? మీకు ఎప్పుడైనా ఇలా అనిపిస్తుందా ఎప్పుడు పాటలు పాడుతూ ఉండాలని అనిపిస్తే దేవునికి స్తోత్రం చెప్పండి, అంతే. అదే అనిపించాలి. ఇప్పుడు ఏమనిపించాలా? ఎప్పుడు కీర్తన పాడాలి. ఇదివరకు కీర్తన ఎందుకు పాడారు? ట్యూన్ బాగుంది కాబట్టి పాడారు. ఇదివరకు పాటలు ఎందుకు విన్నారు? సంగీతం బాగుంది కాబట్టి విన్నారు. కానీ ఇప్పుడు లిరిక్స్ని బట్టి పాడాలి. ఆ లిరిక్స్ పాడుతున్నప్పుడు కూడా మీరు ఆ వాక్యాన్ని హత్తుకుంటూ ఆ లిరిక్స్ని నోటితో గట్టి గట్టిగా కేకలు వేస్తూ పాడాలి. అది పాట. ఓకేనా? ఇప్పుడు కీర్తనలు పాడే కల్చర్ ఎవరిది? రాజులదే. మనమందరం ఒలీవల కొండ మీదకు రాబోతున్న ప్రభు అయిన యేసుక్రీస్తును రాజు ఈ ప్రపంచాన్ని ఏలబోతున్నాడని మనం కనిపెడితే మనం క్రొత్త కీర్తన ఖచ్చితంగా పాడాలి. సో మరొకసారి మనము ఈ వాక్యాన్ని మనం చదువుదాం రండి. ఒకసారి దైవ గ్రంథంలో జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనం
ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఒలీవ కొండ మీద,
చదవమ్మా. ఆ దినమున యెరూషలేము ఎదుట
తూర్పు తట్టునున్న ఒలీవ కొండ మీద
తూర్పు తట్టునున్న ఒలీవ కొండ మీద ఆయన పాదములు ఉంచబోతున్నాడు.
ఆయన పాదములుంచగా
చెల్లి తర్వాత వచనం చదవమ్మా, 5 చదవండి.
కొండల మధ్యలో కనబడు లోయ ఆ జీవుల వరకు
హాజీలు వరకు సాగా.
సాగగా మీరు ఆ కొండలోయలోనికి పారిపోవద్దు.
ఓకే, లాస్ట్ లైన్ చదువురా. నా దేవుడైన యెహోవా ప్రత్యక్షమగును.
ప్రత్యక్షమగు
కొంచెం క్రిందకి రండి. వచనం 9, యెహోవా సర్వలోకమునకు రాజేండును.
రాజయ్యుండును.
దేవునికి స్తోత్రం. ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకి పేరు ఒకటే అనియు తెలియబడును. నెక్స్ట్ 10వ వచనం, రాజధాని పట్టణం ఏది? యెరూషలేం. సో రాజు రాబోతున్నాడు. మనమందరం ఒక వర్తమానం నేర్చుకుంటున్నాం కదా ఈ దినాల్లో. ఏది? క్రీస్తులోనికి బాప్తిస్మం. క్రీస్తులో బాప్తిస్మం పొందిన మనమందరం ఎవరిని ధరించుకున్నాం అంటే మనమందరం ఎక్కడున్నాం? క్రీస్తునందు ఉన్నాం. క్రీస్తునందు ఉన్న మనమందరం ఎవరు మనం నేర్చుకుంటున్నామంటే క్రీస్తునందున్న మనము ఈరోజు సంపూర్ణమైన మనుషులం కదా. ఆ మనుషుడి ద్వారా దేవుడు ఏమవుతాడని ధ్యానం చేస్తున్నాం? వ్యాపిస్తాడు. సో మనుషుడి ద్వారా దేవుడు వ్యాపిస్తే ఆ మనుషుడు ఎవరంటే వాస్తవం ఒక కింగ్, రాజు. రాజు అనే కదా మనం ధ్యానిస్తున్నాం. మనుషుని ద్వారా బయలుపరచబడే దేవుడిలో ఆ మనుషుడు ఒక కింగ్లా కనిపిస్తాడని మనం నేర్చుకుంటున్నాం. ఇప్పుడు కూడా మనం చెప్పుకునేది అదే. ఏంటంటే మనం నిజంగా ఆ రాజు వెంబడి వెళ్తున్న రాజులం కాబట్టి మనమందరం కూడా ఈ రాజరికాన్ని ఎలాగ మనము నడిపించాలంటే ఒక క్రొత్త కీర్తన పాడటం ద్వారా అదనమాట. కాబట్టి మీరు ఇప్పుడు దాకా అసలు పాటలు పాడే అలవాటు లేకపోయినా, ఒకవేళ పాడినా పెదాలు కదిపే మంచి అటువంటి దానిలో ఉన్న మీరు కేకలేస్తూ పాడటాన్ని ఇక్కడ నుంచి మీరు లవ్ చేయండి. దాన్ని అరుస్తూ పాడాలి, అంటే ఆనంద గీతాన్ని మనం పాడాలన్నమాట. ఎందుకంటే మనం పాడుతున్న దేని గురించి తెలుసా? మనము యెరూషలేము గురించి పాడుతున్నాం, తర్వాత పరలోక సంబంధమైన దేశం కొరకు పాడుతున్నాం. ప్రస్తుతం అందున్న యెరూషలేము గురించి బైబిల్లో ఏముంది తెలుసా? ప్రవక్తల గ్రంథంలో హత్య చేసిన పట్టణమా అని ఉంది. ఏమని ఉంది? హత్య చేసిన పట్టణం గురించి పాడుతున్నామా? కాదు కాదు, స్వతంత్రంగా ఉన్న పట్టణం గురించి పాడుతున్నాం. మన పరసంబంధమైన దేశం కొరకు పాడుతున్నాం. అలా మనం పాడుతున్నప్పుడల్లా కూడా పరలోక సంబంధమైన ప్రభుత్వాన్ని, పరలోక సంబంధమైన రాజరికాన్ని మనమందరం ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాం అన్నమాట. అందుకనే ఇక్కడ ఇలా చెప్పాడు చూడండి, హెబ్రీలకు రాసిన పత్రికలో కూడా ఒక వాక్యాన్ని చదువుదాం. హెబ్రీ పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 12వ వచనం చదవండి.
అందుచేత మృతతుల్యుడైన ఆ యొక్కడి నుండి సత్యపు ఆకాశ
అమ్మా చెల్లి ఒకసారి 10 చదవండి అమ్మా. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను.
నిర్మాణకుడై పునాదులు గల ఆ పట్టణం అబ్రహాము ఎదురు
అబ్రహాం దేని కొరకు ఎదురు చూస్తున్నాడు? పైనున్న యెరూషలేం. ప్రస్తుతం అందున్న యెరూషలేం పేరేంటి? హాగరు, సీనాయి కొండ. పైనున్న యెరూషలేం పేరేంటి? షారా, సియోను కొండ. సో మన కింగ్, మన రాయల్టీ అంతా కూడా దేనికి సంబంధించింది? సియోనుకు సంబంధించి. మనం సియోను రాజులం, సీనాయి రాజులం కాదు. సీనాయిలో నుండి ఎవడు వస్తాడు? ఆ యాంటీక్రైస్ట్ వస్తాడు. క్రీస్తు విరోధి కూడా వచ్చేది ఆ సీనాయి సంబంధమైన దానిలోంచే. కానీ మనం సియోను రాజులం. సియోను రాజులు ఆ పునాదులు గల పట్టణం కొరకై మనం పాడాలన్నమాట. ఎందుకంటే ఆ పట్టణం ఎవరిని హత్య చేయలేరు. యెరూషలేమా యెరూషలేమా చెప్పండి, ఏమన్నాడు? ప్రవక్తలను చంపుచూ ఉండుదానా. మత్తయి సువార్త 23వ అధ్యాయం ఆఖరి వచనాల్లో ఉంది, అవునా కదా? యెరూషలేం ఎవరెవరిని చంపింది? ఇలా చెప్పాడు, హేబేలు రక్తం మొదలుకొని బరకియా కుమారుడగు జకరియా కుమారుడు, బరకియా కుమారుడైన జకరియా రక్తము వరకు మీ మీదకి ఆ రక్తం వస్తుందని చెప్పాడు. అది ప్రస్తుతమందున్న యెరూషలేం. ప్రస్తుతమందున్న యెరూషలేముని మనం గొప్పగా అతిశయంగా చెప్పుకోవట్లేదు. మనం పైనున్న యెరూషలేం గురించి పాటలు పాడుతున్నాం. పైనున్న యెరూషలేము గురించి మనం పాడటం అంటే ఏంటంటే మనకు బయలుపరచబడుతున్న దేవుని గురించి పాడటమే. ఆ యెరూషలేం కొరకు పాడుతున్నాం, అవునా కదా? ఇప్పుడు ఎవరైనా ఘోరంగా మిషనరీల్ని, ప్రవక్తల్ని, యేసుప్రభు సువార్థికుల్ని చంపేసే దేశం నాది అని చెప్పి పాడుతున్నారంటే వాళ్ళలో ఏమున్నట్టు? ఉన్మాదం ఉన్నట్లు, అవునా కదా? కానీ యేసు ప్రభు యొక్క రక్తము చేత పరిశుద్ధ స్థలంగా ప్రతిష్ఠించబడిన పరలోకం అనే ప్రతిష్ఠిత పర్వతం గురించి పాడుతున్నప్పుడు మనలో ఏముంది?
ఉన్మాదం లేదు. మనం దాని గురించి పాడుతున్నప్పుడు ఆ ప్రభుత్వం ఇక్కడ రావాలి, అది ఈ ప్రపంచాన్ని ఏలాలని కోరుకుంటున్నాం. అవునా? మనుషులు దేని కొరకు ఎదురు చూస్తున్నారు? పాస్టర్లను చంపేయాలా, క్రైస్తవులు లేకుండా చేయాలా, భారతదేశాన్ని ఏ జన్మభూమి చేయాలా, ఆ జన్మభూమి చేయాలా అని ఎందుకు కోరుకుంటున్నారు? అరే ఇలా మీరు ఒక నిరపరాధులను చంపేస్తున్నారు కదండి, చంపేసినా పర్లేదు, మాకు ప్రభుత్వం కావాలి ఇక్కడ అని. ఇక్కడేమో ఒక మతం, ఇంకో చోట ఏమో ఇంకొక మతం. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? వాళ్ళు కూడా చంపేసి ప్రపంచమంతటా ఇటువంటి ఈ ప్రభుత్వం రావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ క్రైస్తవుల్లో మతస్థులు కాని వారు మాత్రం ఏం చేస్తున్నారంటే, పైనున్న యెరూషలేం భూమి మీదకి రావాలి, అది ప్రపంచాన్ని పరిపాలించాలి, అలా కోరుకునేవారు మాత్రమే ఈ క్రొత్త కీర్తన పాడతారు. మీరు ఎంతమంది కోరుకుంటున్నారు? మీరు అందరు ఖచ్చితంగా క్రొత్త కీర్తన పాడండి. ఎందుకంటే త్వరలో ఆ ప్రభుత్వాన్ని మనం ఇక్కడ ల్యాండ్ చేయాలా, అవునా కదా? బ్రిడ్జెస్ ఎక్కడ తయారు చేస్తారంటే ఎక్కడో తయారు చేస్తారు, తెచ్చి ఇన్స్టాల్ చేసేస్తారు కదా. కన్స్ట్రక్షన్స్ కూడా ఎక్కడెక్కడో తయారు చేస్తారు, వచ్చి ఇన్స్టాల్ చేస్తారు. అలాగే ఆల్రెడీ పైన ఉన్న యెరూషలేం తయారైపోయింది, అది త్వరలో ఇక్కడ ఇన్స్టాల్ చేయబోతున్నాడు దేవుడు. సో అది ఇన్స్టాల్ అయినప్పుడు ఈ ప్రపంచాన్ని పైన యెరూషలేం పరిపాలించబోతుంది. మరి పైన యెరూషలేం ఇక్కడికి రావాలంటే మనం ఏం చేయాలా? ఒక క్రొత్త కీర్తన పాడాలి. క్రొత్త కీర్తన పాడటం ద్వారా మనం దాన్ని పిలుస్తున్నాం అన్నమాట. ఒకసారి ఆ వచనం చూద్దామండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చూద్దాం.
కనుక ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు.
చదవమ్మా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును.
రైట్. ఈ వచనంలో ఏముందంటే, ఈ పత్రిక మీకు తెలుసు కదా, కొరింథీ పత్రికలో మరణాత అనే పదం ఉంది. ఎక్కడుంది? మరణాత అంటే ప్రభువా రమ్ము అని. ఎక్కడుంది? 16వ అధ్యాయం ఆఖరి వచనం అనమాట. ఓకేనా? సరే, మీరు తర్వాత చదవండి. ఈ పత్రికలో మొదటి వచనంలో ఏముంది? మీరు ఏ కృపావరమందు లోపము లేక యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పండి, కృపావరాన్ని అపేక్షిస్తున్నవారు, కృపావరంతో కీర్తనలు పాడుతున్నవారు, వారు ఏం చేస్తున్నారు? మరణాత అని ప్రభువుని పిలుస్తున్నారు. ప్రభువా త్వరగా రమ్ము. యేసు ప్రభు వస్తే వెంటనే ఏమొస్తుంది? ఒలీవల కొండ మీద కూడా ఆయన అడుగుపెట్టే అవకాశం వస్తుంది. ముందు ఆయన వేకువ చుక్కగా ప్రత్యక్షమైతే ఆ తర్వాత మలాకి 4:2 ఆయన నీతి సూర్యుడిగా కూడా ప్రత్యక్షమవుతాడు. మరి ప్రభువుని పిలవద్దా మనం? అందుకనే ఇక్కడ ఉన్న మీరు అందరూ ఆరాధికులు కావాలా.
లాజరస్ బ్రదర్ అంటే కిందే ఉండాలి, ఒక గొప్ప ఆరాధికుడు. అర్థమైందండి? అది మనం పాటలు పాడుతున్నప్పుడు, మనము క్రొత్త కీర్తన పాడుతున్నప్పుడు మన ఆ సీయోను రాజు, సీయోను రాజరికాన్ని, సీయోను ప్రభుత్వాన్ని మనం పిలుస్తున్నట్లు ఉండాలన్నమాట. ఎందుకంటే అది ఇక్కడికి వస్తే ఇక 1000 సంవత్సరాలు, సుమారు 1000 సంవత్సరాలు ఇక మోసగించే ఏ మతం కూడా ఉండదు భూమి మీద. మతం ఉండదే, మతం ఉండని ఏకైక ప్రభుత్వం అదే. ఏ రిలీజియన్ ఉండదు, క్రైస్తవ మతం కూడా ఉండదు, మతం అనేది ఉండదు అంతే. మతం లేకపోతే ఎంత మేలు, అది మనం చూడబోతున్నాం. ఎందుకంటే ప్రకటన 12:9లో మతం అనే తలకాయ ధరించుకొని, తలకాయ పెట్టుకొని ప్రజలందరినీ మోసం చేస్తున్నవాడు 20వ అధ్యాయంలో చెప్పినట్లుగా వాడు 1000 సంవత్సరములు పాతాళములో బంధించబడతాడు. మరి దాన్ని మనం పిలవాలో వద్దా? దాన్ని పిలవాలంటే మనం అందరం కలిసి ఆ క్రొత్త కీర్తన పాడాలన్నమాట. రైట్, నేను నెక్స్ట్ మెసేజ్లో మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది జస్ట్ మీకు చూపించి నేను ముగిస్తాను. అదే అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం 12వ వచనం.
అప్పుడు వారు ఒలీవల అనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
రైట్, ఇప్పుడు ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు? ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
తిరిగి వెళ్ళిరి.
సో యెరూషలేం అంటే ఏంటి? ఆయన ప్రభుత్వం, ఆయన రాజధాని, ఆయన రాజరికం, అంతేనా? యెరూషలేమునకు వెళ్తున్నారు. ఇది ఎంత దూరం అంట?
విశ్రాంతి దినమున నడవదగిన.
విశ్రాంతి దినం. విశ్రాంతి దినం అంటే ఎన్నో రోజు? ఏడో రోజు కదండి. విశ్రాంతి దినం అంటే ఏడో రోజు. ఓకే, నేను నెక్స్ట్ మెసేజ్లో మీకు చెప్తాను. ఏడవ రోజు అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు క్రీస్తునందున్న యుగాలు అన్నమాట. ఓకే, క్రీస్తునందున్న ఇప్పుడు సంవత్సరాలన్నింటినీ కలిపి మనం ఏమని పిలవచ్చు? విశ్రాంతి దినం అని పిలవచ్చు. అంటే పాత నిబంధన కాలంలో ఉన్న యుగాలు అవి అజ్ఞాన కాలాలు, వాటిలో మతం ఉంది. అసలు వాస్తవంగా ఆదామును సృష్టించిన తర్వాత దేవుడు ఏడవ దినాన్న విశ్రమించాడు కదా. కానీ ఆదామును మోసపరిచిన తర్వాత సాతాను ఈ లోకంలోనికి మతం ప్రవేశించింది. పాత నిబంధన కాలంలో ఈ యుగాలన్నింటిలో కూడా మతం ఉందన్నమాట. ఇప్పుడు మరలా యేసుక్రీస్తు యుగముల సమాప్తి అందొచ్చి తన్ను తానే బలిగా సమర్పించుకొని ఇప్పుడు మన క్రొత్త నిబంధన యుగాలు తెచ్చాడు. ఈ క్రొత్త నిబంధన యుగాల్ని మనం ఏమని పేరు పెట్టచ్చు అంటే ఆరాధన యుగాలని పేరు పెట్టచ్చు. ఈ ఆరాధన యుగాలలో మనం ఉన్నాం. దీనినే విశ్రాంతి దినం అంటే. సాధారణంగా ఇప్పుడు కూడా చాలామంది విశ్రాంతి దినం అంటే ఏ రోజు అనుకుంటారు? ఏడో రోజు అనుకుంటారు. ఏడో రోజు విశ్రాంతి దినం కాదు. ఇప్పుడు నేడు అనబడు సమయం విశ్రాంతి దినం. ఈ నేడు అనబడే సమయాన్ని మనం ఏమంటామంటే క్రీస్తునందున్న యుగములు అంటాం. రైట్, ఒక వచనం చదవండి, ప్రార్థన చేద్దాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం.
అలాగే హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం. ఈ రెండు వచనాలు చదువుదాం. ఎఫెసు 2:6
క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములలో కనుపరచు నిమిత్తము.
ద్వారా ఎక్కడున్నాయి యుగాలు? క్రీస్తులో ఉన్నాయి. ఓకేనా? క్రీస్తు ఎప్పుడు వచ్చాడు ఈ లోకానికి? ఏ యుగములయ్యి? పాత నిబంధన యుగాలు. పాత నిబంధన యుగాలన్నిటికీ ఏమని పేరు పెట్టచ్చు? మత యుగాలు. క్రీస్తునందున్న యుగాలకి ఏమని పేరు పెట్టచ్చు? ఆరాధనా యుగాలు. మర్చిపోవద్దు, పాత నిబంధన యుగాలు మత యుగాలు, ఇవి ఆరాధనా యుగాలు. ఆరాధన యుగాల్లో ఏం కనుపరుస్తానన్నాడు? తన కృప మహదైశ్వర్యం. ఆరాధనా యుగాల్లో తన కృప మహదైశ్వర్యం అన్నాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం చూడండి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 10 నుంచి చదువుతారా?
మరియు ప్రభువా,
పునాది వేసితివి.
అంటే భూమిని సృష్టించింది ఎవరు? దేవుడే, ప్రభువే, రైట్.
ఆకాశములు కూడా నీ చేతి, అవి నశించు కానీ
ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశిస్తున్నాయి, నీవు నిలుచుంటున్నావు. అవన్నీ వస్త్రం వలె పాతగిలుతున్నాయి.
వలె పాతికిల్లును. ఉత్తరీయము వలె వాటిని మడిచివేతువు.
మడిచివేతు, అవి వస్త్రం వలె మార్చబడును.
వస్త్రములు
కానీ అంటే ఏం చెప్పాలనుకుంటున్నాడు?
నీవు ఏకరీతిగానే ఉన్నావు.
అదేంటి ప్రభువా, సృష్టికర్తవై నువ్వేమో బాగానే ఉన్నావు, సృష్టి ఎందుకు పాతగిలిపోతుంది అని అడిగాడు అనమాట. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? ఈ సృష్టి అంతా కూడా పాత నిబంధన యుగాల్లోనికి వెళ్ళింది. ఆ యుగాలలో ఏముందని చెప్పుకున్నాం? మతం ఉంది కదా. అందువల్ల ఈ సృష్టి అంతా కూడా పాతగిలిపోతూ ఉందన్నమాట. ఇప్పుడు మనం దేని కొరకు ఎదురు చూస్తున్నాం? క్రీస్తునందున్న ఆరాధన యుగాల కొరకు కదా. ఇప్పుడు ఆరాధన యుగాలు ఎలా ఉన్నాయో చూడండి, 12వ వచనం. అదే నెక్స్ట్ లైన్ చదవండి రా.
ఉత్తరీయము వలె వాటిని మడిచివేతువు.
నీ సంవత్సరములు తరుగవు, అదనమాట. సంవత్సరాల దగ్గర మనం ఏం పెడదాం? యుగాలు. 2వ అధ్యాయం 5వ వచనం చదవండి.
మనము మాట్లాడుచున్న ఆ రాబో లోకమును
ఆ లోకం అని కూడా పెట్టచ్చు. రాబోతున్న లోకం ఎవరు? మనమే, శిష్యులు అనుకోవచ్చు, ఆరాధన చేసేవాళ్ళు. వీళ్ళందరూ ఎలా ఉన్నారంట? వీళ్ళు ఏకరీతిగా ఉన్నారంట. అందుకనే మీలో ఎవరైతే ఆరాధన చేస్తారో లేదా ఎవరైతే కీర్తన పాడతారో మీరు మొదటి సృష్టిలో ఉన్నవారిలాగా ఎండిపోతున్నట్టు ఉండరు. ఇంకా చెప్పమంటారా? యెహోషువ అన్నాడు కదా, కాదేషు బర్నేయాలో మోషే నన్ను పంపిన నాడు నాకు ఎంత బలమో, ఈ 45 years తర్వాత కూడా నాకు ఇప్పుడు 85 ఏండ్లు, నాకు ఇప్పుడు కూడా అంతే బలం అన్నాడు. అంటే యెహోషువ ఏం చేశాడు తెలుసా? ఆయనే చెప్పేశాడు సీక్రెట్. మీరు ఎవరిని సేవిస్తారో సేవించుకోండి, నేనును నా తండ్రి ఇంటి వారును మేము యెహోవానే సేవిస్తాం, లేదా మేము ఆరాధన చేస్తాం అన్నాడు అంతే. కాబట్టి మనకు ఇప్పుడు క్రీస్తునందు ఆరాధనా కాలాలు ఇవ్వబడ్డాయి. ఈ ఆరాధనా కాలాల్లో మనం ఎక్కడి నుంచి ఎక్కడికి నడుస్తున్నాం? ఆరాధనా కాలాలు అంటే విశ్రాంతి దినం కదా, ఒలీవల కొండ నుండి అదనమాట. ఈ యాత్ర అంతా పాటలతో జరిగే యాత్ర.
ఈ యాత్ర అంతా పాటలతో జరిగే యాత్ర. ఎంఐ మార్గంలో జరిగిన యాత్ర ఏంటి? Bible study. అవునా కదా? మనకు రెండు మార్గాలు ఉన్నాయి లేదా? వారమంతా బైబిల్ స్టడీస్ జరుగుతాయి, అది Emmaus way. At the same time మనం మళ్ళీ ఒలీవల కొండ నుండి యెరూషలేముకి వస్తాం. ఇక్కడ ఏం చేస్తాం? కీర్తన పాడుతూ ఉంటాం. కాబట్టి మీరు ఏం చేస్తూ ఉండాలి? ఇప్పుడు ఎంఐ మార్గంలో వాక్యం నేర్చుకోవాలి, బయలుపరచబడిన సంగతులతో ఒలీవల కొండ నుండి యెరూషలేముకి ఆరాధన చేస్తూ వెళ్ళాలన్నమాట. సో అటువంటి గొప్ప కృప ప్రభు మనకి ఇచ్చాడు. మీకు వాక్యం అర్థమైతే అర్థమైన దానిలోంచి మీరు ప్రభువుని స్తుతులు చెల్లించండి. ఓకేనా? ఈ తలంపులు ఇంకా ప్రభు మనకు నేర్పిస్తాడు. అంటే ఈ సిరీస్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మీరు కూడా ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. ప్రభా, ఇప్పుడు మీరు మాకు చెప్పినట్లుగా నేను కేకలు వేస్తూ పాడే కృప దయచేయండి. మీకు కూడా తెలుసా, మనం ఇంకా సేపట్లో యెరూషలేం కనబడబోతుంది అన్న ఉద్దేశంతో పాడుతున్నాం పాట. అలా పాడినప్పుడు అదే జయగీతం. యేసుప్రభు శిష్యులంట ప్రయాణం చేస్తూ వెళ్తుంటుంటే ఇంకా కాసేపట్లో యెరూషలేం కనబడబోతుంది అనుకున్నారంట. అలా మనం కూడా ఈ పాట దేవుని గురించి పాడుతున్నప్పుడు వాళ్ళు ఏమనుకోవాలా, మరి కాసేపట్లో నేను యెరూషలేమును చూడబోతున్నాను. ఏ యెరూషలేము? హత్య చేసిన పట్టణమా? మతపరమైన యెరూషలేమా? ప్రవక్తలు చంపిన యెరూషలేమా? కాదు, పైనున్న యెరూషలేం, మనకు తల్లి స్వతంత్రంగా ఉన్న యెరూషలేం, సీయోను కొండ. దాన్ని మనం చూడబోతున్నామన్న నిరీక్షణతో పాడాలి. అలా పాడినప్పుడు ఆ పాట ద్వారా దేవుడు మన జీవితాలు విజయాలు ఇస్తాడనమాట. కాబట్టి ఈ విజయాలు చూడాలంటే పాటలు పాడాలి. దేవుడు అటువంటి క్రొత్త కీర్తన ఇక్కడ ఉన్న మీ అందరి నోట ఉంచునుగాక. నా నోటను క్రొత్త పాట నా యేసు ఉంచాను. ఓకేనా? ప్రభు మీ నోట ఉంచునుగాక. ఆమేన్. కృపగల తండ్రి, మీకు వందనాలు. మా దృష్టికి మీరు తెస్తున్న వాక్యాన్ని బట్టి వందనాలు. మీరు ఏదో చెప్పబోతున్నారనే నమ్మకం ఇక్కడ ఉన్న వారందరికీ కలిగించండి. మీరేం చెప్తున్నారో దాన్ని మేము కూడా చెప్పడానికి కృప చూపండి. ముఖ్యంగా మీ నాయకత్వంలో ప్రభు మేము నడుస్తుంటుండగా ఆరాధిస్తూ సాగిపోయే కృప దయచేయండి. నిన్ను గూర్చి ఒక క్రొత్త కీర్తన పాడటానికి సహాయం చేయండి. నాయనా, ఈ లోక సంబంధుల్లాగా ఏదో 666 ముద్ర వేసుకున్న వారి వలె కాకుండా నాయన ఒక క్రొత్త కీర్తన నేర్చుకున్న వారి వలె మిమ్మల్ని వెంబడించడానికి కృప చూపండి. ఈ ఒలీవల కొండ నుండి యెరూషలేం ప్రయాణం అంతా, విశ్రాంతి దినమంతా నడవదగిన ఈ ప్రయాణంలో, క్రీస్తునందున్న ఈ నూతనమైన సంవత్సరాల్లో, క్రీస్తునందున్న రాబో యుగాలలో ప్రభు మేము ఆరాధన అనే అనుభవంలో సాగటానికి కృప చూపమని, ఇక్కడ ఉన్న వారందరికీ కృప కలుగునుగాక, ఈ కృపావరము కలుగునుగాకని నిరీక్షణ కర్త యేసు ప్రభు నామంలో ఆరాధిస్తున్న మా పరమ తండ్రి, ఆమేన్. ఇందులో బ్యాటరీ లేదు, ఇందులో బ్యాటరీస్ ఇది వాడు.
కృపాసత్య సంపన్నుడా, పరిశుద్ధుడైన మా తండ్రి తండ్రి, మీరు ఇచ్చిన యొక్క తరుణములను బట్టి ఇదిగో తండ్రి.